Hi hello welcome back my channel friends. నేనైతే ఈరోజు ఆలు పరోటా అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉర్లగడ్డలు అయితే కుక్కర్లో అయితే 3 విజిల్స్ పెట్టేశాను. తర్వాత హాఫ్ కేజీ గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పాలు వేసి కొంచెం నీళ్లు వేసి ఇలా చపాతీ పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే పిండికి రెస్ట్ ఇచ్చి ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. దీంట్లో కొంచెం మనమైతే కొంచెం పోపు అయితే పెట్టుకోవాలి. ఆలు అయితే పోపు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, 2గా ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఈ 3 మిక్సీ అయితే పట్టుకున్నాను. అలాగే 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారపొడి, అలాగే కొంచెము గరం మసాలా వేసుకొని అలాగే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ మిక్స్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి మెత్తగా పెట్టుకున్నటువంటి ఆలూను కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా హాఫ్ లెమన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని మొత్తం ఈవెన్గా కలిసేటట్లుగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుని ఇలా మొత్తము మనం ఆలు మొత్తం కూడా ఈ మిక్స్ అంతా కూడా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ ఉండలన్నీ రెడీ అయితే చేసుకున్నాను. తర్వాత చపాతీ పిండిని ఇలా రోల్గా తిప్పుకొని నాకు కావలసిన సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల పిండి ముద్దలన్నీ ఈవెన్గా వస్తాయి. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఇలా అయితే ప్రెస్ చేసుకుంటూ చేత్తో చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత దీని మధ్యలో ఆలు స్టఫింగ్ అయితే పెట్టాలన్నమాట. మనం తీసుకున్న ఆలు స్టఫింగు, మనం తీసుకున్న చపాతీ ముద్ద రెండు కన్సిస్టెన్సీ అనేది సరిపోయే విధంగా అయితే చూసుకోవాలి. ఈ విధంగా ఆలు ముద్ద అయితే పెట్టేసి మనం ఎడ్జెస్ అన్నీ కూడా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని ఈ విధంగా మొత్తం చేత్తోనే ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీ కర్ర యూస్ చేయాల్సిన పని అయితే ఉండదండి. నేను అనుకున్నాను ఫస్ట్లో చపాతీతో కర్ర అయితే యూజ్ అవుతుందని, బట్ చపాతీ కర్ర అయితే అవసరం లేదు. ఎందుకంటే మనం లోపల ఆలు స్టఫింగ్ అయితే పెట్టాం కదా, అది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం చేత్తో ట్యాప్ చేస్తేనే సరిపోతుందండి. అంటే మనకు కావాల్సినప్పుడు కొంచెం గోధుమ పిండిని మధ్య మధ్యలో ఇలా పైన చల్లుకుంటూ ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన నేనైతే నా దగ్గర బటర్ అయితే అవైలబుల్గా లేదు, నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. వేసి ఈ పరోటాని దీని పెనం పైన అయితే వేస్తున్నాను. ఇలా వేసి ఫ్లేమ్ని కొంచెం హైలోనే పెట్టుకోవాలన్నమాట. పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత ఈవెన్గా అయితే కుక్ అయిందో. మళ్ళీ నెక్స్ట్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఈ ఆలూ పరోటా అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. మనం ఇందులోకి ఏమీ సైడ్ డిష్ అవసరం లేకుండానే తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఇదైతే కుక్ అయిపోయింది. నేను దీన్ని ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. ఇక్కడైతే మళ్ళీ నేను అదే విధంగా పిండి ముద్దనైతే తీసుకుని ఆలు స్టఫింగ్ పెట్టి పిండి మొత్తము బాల్ లాగా రౌండ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పిండి మనం కింద చల్లుకుని చేత్తో వత్తుకుంటూ అదే విధంగా ఇంతకుముందు చూపించిన విధంగా నిదానంగా అయితే ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే ఆలూ పరోటా అనేది అయితే రెడీ అవుతుంది. ఎక్కువ ప్రెషర్ అయితే చూపించాల్సిన పని లేదు, నిదానంగా ట్యాప్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. మనము సైడ్ ఒకసారి తట్టుకున్న తర్వాత ఇంకొక సైడ్కి కొంచెం పిండి వేసుకుని మళ్ళీ తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇది కూడా అయితే నేను నాకు కావాల్సిన సైజులో ట్యాప్ అయితే చేసేసుకున్నాను. ఎక్కువ ప్రెజర్ అయితే చేయకూడదు అనమాట, అప్పుడు లోపల ఉన్న స్టఫింగ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. జస్ట్ లైట్గా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే వచ్చిందో, హ్యాండ్కి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నీట్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా నేనైతే స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి దీన్ని కూడా నేను కుక్ చేస్తున్నాను. ఇది కూడా హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకు ఎక్కువ డాబా స్టైల్స్లో కానీ అలాగే నార్త్ ఇండియన్స్ ఎక్కువగా తింటారు కదా ఆలూ పరోటా ఇలాంటివన్నీ కూడా. ఫ్రెండ్స్, నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా నాకు చాలా బాగా వచ్చింది. కొన్ని టిప్స్ ఫాలో అయితే మనం ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్ the time మంచి బాగుంటుందన్నమాట. ఎటువంటి సైడ్ డిష్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ సమయమే పడుతుందన్నమాట.
ఇలా రెండు వైపులా ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది. బటర్ ఉంటే బటర్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి ఆలు పరోటా అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ప్రజెంట్ నేనైతే ఈ ఆలు పరోటాకి సైడ్ డిష్గా నాకైతే పెరుగు అలాగే ఆనియను కొంచెం పిక్కలు అయితే వేసుకుని నేనైతే దీన్ని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Please like and subscribe. Thanks for watching. Bye.